చీరంట
గురుగారు నమస్తే అండి.
వస్తే రాయే.
అలంకరణ బాగా చేశారు గురుగారు.
ఓకే అండి. లోపల వద్దు, బయట
అంటే ఆవిడ వెళ్ళమంది.
ఆవిడకి
అదే నేను చెప్తాను
అంటే ఇవాళ కమిటీ వాళ్ళు చెప్తారు.
లోపల బయట
పట్టుకొని ఏదో కట్టుకురాలేవా నైట్ డ్రెస్ వేసుకోవచ్చు.
చెప్తానండి, వస్తానండి.
రేపు వెళ్ళి వెళ్తుంది.
చిన్నమ్మాయి రాలేదా?
చిన్నమ్మ ఇంకా రాలేదు గురుగారు. గురుగారు రెండు మాటలు చెప్పండి, ఈరోజు సంబరం ఉంది కదండి, దానికోసం.
పీఠమైన పురుహూతిక అమ్మవారి మూలాలయం ఇది. ఒకప్పుడు ఈ భారతదేశంలోనే చాలా ప్రసిద్ధ ఆలయాల్లో ఒకటిగా వెలుగొందినటువంటి ఆలయాన్ని ఇలా దండయాత్రల వల్ల కూలి కొట్టబడిందా, లేకపోతే భూకంపం ఉప్పెన సునామీ లాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల డ్యామేజ్ అయిందో తెలియదు, కానీ మళ్ళీ చాలా ప్రయత్నాలు చేసినా ఇక రీకన్స్ట్రక్ట్ చేయలేకపోయారు. ఒకప్పుడు చాలా భవ్యంగా ఉండేది ఆ విగ్రహం కూడా చెక్కతో చేసిన విగ్రహం.
అవునండి. ఆహా, చెక్కతోనండి.
ఒకప్పుడు చెక్కవే ఉండేవి, రాతి ఉండేవి కాదు. ఒక స్థపతి గారు అడవిలోకి వెళ్తే కొన్ని సంవత్సరాలు గాలిస్తే కానీ ఒక చెట్టు దొరికేది కాదు. చెట్టు చెట్టుగా ఉండగా విగ్రహాన్ని చెక్కేవారు. అలాగే పార్వతీదేవి కంటే ముందు సతీదేవి కాలం నాటి పీఠాలంటే దరిదాపు సృష్టి ఆదిలో ఏర్పడ్డ పీఠాలు. అలాంటి ఆలయం ఈ వార్షికంగా ప్రతి ఏడాది కూడా నెల రోజులు జాతర మహోత్సవంగా జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఆఖరి కార్యక్రమం అంతా కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనేటువంటి కార్యక్రమం ఇది. ఈ శక్తిపీఠం పద్దెనిమిది స్థానాల్లో సంఖ్యాపరంగా మంచిది, శరీర భాగాలలో కూడా మంచిదైనటువంటి ఆ పురుహూతిక అమ్మవారి ఆ దర్శనం చేత సర్వపాప రహితులై ఆమె కరుణ కటాక్షాలకి అందరూ
అయ్యో తినేది నాన్న.
ఆవిడ కరుణ అందరి మీద ఉండాలని ఆవిడ్ని ప్రార్థిస్తూ అందరికీ ఆశీర్వదిస్తాను. ఓం నమో పురుహూతిక మాత్రమే.
ఎక్కడుందో ఒకసారి చెప్పండి గురుగారు.
పిఠాపురం శిష్టీకరణ పాత బస్ స్టాండ్లో ఉన్నటువంటి శిష్టీకరణాల వీధిలో ఉంది,
ఇది అన్ని సెలవుకి వెళ్తానండి.
పిఠాపురం నియోజకవర్గం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్.
కాకినాడ జిల్లా.
పూల్ డెకరేషన్ మా మధ్యగా చేయించేది.
మీ మధ్య గారండి బాగా చేయించారు, చాలా బాగుందండి
సంవత్సరం సంవత్సరం అమ్మాయి చేస్తాం. చీర ముందు నుంచి కనిపించలేదు అత్తయ్య గారు. ఆ రోజు మీరు మనవడికి అన్నారు పైకి ఎక్కారో లేదా అత్తయ్య గారిని చెప్పేవాళ్ళమ్మా.
అలంకరణ, బాగుంది గురుగారు. ఇక్కడ ఉంది. బ్యాగ్ బ్యాగ్ ఆపేలే ఆపేలే.
ఇదంతా కూడా చిట్టి కర్ణాల వీధిలో ఉందండి. చిట్టి కర్ణాల వీధి ఇవాళ సంబరం జరుగుతుంది. ఇదంతా కూడా గాలి గంగాలమ్మ వీధికి ఇలాగా డైరెక్ట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ గుడి కూడా ఉన్నాయి. ఈవేళ కూడా ఇదంతా కూడా మంచి పండగ వాతావరణం ఇక్కడ కలిపింది. ఇదంతా కూడా మనవాళ్ళు కూడా గెరగలాట కూడా అన్నీ కూడా రెడీగా ఉన్నారు. మనవాళ్ళు కూడా గెరగలాట బాగా ఆడతాడు. ఎందుకంటే కొంచెం ఉన్నాక గెరగలాట కూడా మీకు చూపిస్తాను. ఇది ఏంటంటే ముందు మామూలుగా లైటింగ్ కూడా తీస్తారని వచ్చాము. మా జో సత్య నేను మళ్ళీ మేము వస్తామండి. అంతా కూడానే ఇక్కడికి కూడానే వస్తారు. ఎందుకంటే ఇవన్నీ తీసేది కూడా గుడికాడికి వస్తాం. ఎంత కూడానే
కాదు.
ఇక్కడ అంతా కూడా బాగానే చేశారండి. ఇవన్నీ కూడా ఇక్కడ ఏంటంటే తల్లిలు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా దండం పెట్టుకో. ఇవన్నీ కూడా చాలా అలంకరించి అన్నీ కూడా చేశారు. ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ ఇదంతా కూడా గుడి ఉంది. ఈ జనం కూడా కాసేపు అన్నా కానీ ఫుల్గా వస్తారు. ఆకులు
అది లైవ్ చేస్తాడు ఇతను.
పిఠాపురాన్ని ఇదంతా కూడా సిటీ కర్ణాలు ఈదిలో ఉన్నామండి. ఈ బార్డర్ కాడికి వస్తున్నాం. ఎంట్రన్స్ గేట్ కాడికి పెట్రోల్ బంక్ ఎదుర్కొంటా ఉన్న రోడ్లో ఉంది. ఇదంతా కూడా సంబరానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి ఇక్కడ. ఎందుకంటే సంబరానికి కావాల్సిన అన్నీ కూడా
ఫోటో తీయవా?
మా సత్య కూడా నేను వస్తున్నాం. ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారు. ఈ అమ్మవారు కూడా ఇక్కడే ఈదిలోకి సంబంధించినవి ఇవన్నీ కూడాని. సత్య దండం పెట్టు అమ్మవారికి. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ ఈదికి సంబంధించినవి అండి. ఈ గాలి గంగాలమ్మ, ఈ తల్లులు అందరూ కూడాను మీకు ఎక్కడ కూడా చూపిస్తాను. ఇవి కూడా ఈ సత్యం తల్లి, ఈ తల్లులన్నీ
నాలుగు వేసుకుని చిన్నమొక్కదియా నువ్వు తల్లిదియా
చిన్నది మళ్ళీ వచ్చాక వెళ్ళు. చాలు చాలు. పూర్వత అమ్మవారి ఆలంగాడ ఉన్నామండి. ఎంత కూడా మీకు పైన కూడా విగ్రహాలు ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే అన్నీ కూడా మీరు చూస్తే తెలుస్తుంది కదా.
అయిపోయిందిరా. పాదియా.